హాయ్ అండి my lovely subscribers and viewers. ఈరోజు మన వీడియో బీట్రూట్ తాలింపు సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్తానండి. ముందుగా బీట్రూట్ను తొక్క తీసి ఉంచుకోండి. అవి తొక్క తీసి ఉంచిన బీట్రూట్ను చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మొదటగా అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీట్రూట్ను పక్కన ఉంచండి. అలా కట్ చేసి పక్కన ఉంచుకున్న బీట్రూట్ను మనం గ్యాస్ ఆన్ చేసి ఒక చిన్న బాండీ పెట్టుకొని అందులో కొద్దిగా సరిపడా ఆయిల్ని ఉంచి అంతలో కొంచెం అందులోకి వేసుకునేందుకు ఉల్లిపాయను చాలా సన్నగా కట్ చేసి ఆ ఉల్లిపాయ ముక్కలన్నిటినీ తీసుకెళ్ళి నూనెలో వేయండి. అది అలా వేగుతున్నలో ఇప్పుడు కొంచెం సోంపు దినుసులు వేసేసి వేగనివ్వండి. అలా వేగినాక పక్కన ఉంచినటువంటి బీట్రూట్లోకి కొంచెం ఉప్పు పసుపు అనేది యాడ్ చేసి ఆ సోంపులోకి వేసేసేయండి. ఆ మొత్తం పోపును కొంచెం కలియబెట్టండి. అలా కలియబెట్టిన తర్వాత మనం రోజు టీ తాగుతాం కదా చిన్న గ్లాస్ అనేటివి, వాటితో 2 చిన్న గ్లాసుల నీళ్లు పోసేసి కొంచెం సరిపోయేలాగా ఉప్పు చూసుకొని వేసుకొని కలబెట్టేసి మూత ఉంచేసి తర్వాత గ్యాస్ని సిమ్లో కానీ లేదా మీడియం కానీ ఉంచండి. అలా ఉంచిన తర్వాత పక్కన ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో కొన్ని పుట్నాల పప్పులు వేసి కొంచెం కారానికి సరిపడేటట్టు కారం వేసేసి కొద్దిగా కొబ్బరిని యాడ్ చేసి వాటిని బ్లెండ్ చేయండి. చాలా మెత్తగా చేసేయండి. అలా చేసిన దాంట్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు అనేటివి యాడ్ చేసి మళ్ళీ మిక్సీ వేయండి. అంతలో ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ ముందుగా మనం మగ్గించుకున్నటువంటి బీట్రూట్ అనేది సరిగ్గా మగ్గిందా లేదా అనేది చూడండి. అంటే ఎలాగంటే మొత్తం వాటర్ అంతా ఇమికిపోయేలాగా చూసుకోండి. కలియబెట్టి మళ్ళీ కొద్దిగా చేత్తో పట్టుకొని టెస్ట్ చేయండి, అది ఉడికిందా లేదా, ఇంకా కాసేపు ఎలాగైనా ఉంచాలా అన్నట్లు. కొద్దిసేపు ఉన్న తర్వాత మళ్ళా చూడండి, ఆ మూత తీసి వాటర్ అంతా అనేది ఇదిగో ఈ విధంగా వెళ్ళిపోయి ఉంటుంది. చాలా కొంచెం కన్సిస్టెన్సీలో నీళ్ళు ఉంటాయి. అవి ఉన్నా ఏం కాదండి, మనం తాలింపు చేసేసరికి అయిపోతాయి, ఇంకిపోతాయి. అంతలోపు మనం ముందుగా పొడి పట్టుకున్నటువంటి పుట్నాల పొడిని అందులో వేసేసి కలియబెట్టండి. ఇలానే కొంచెం సిమ్లో ఉంచేసి కొద్దిసేపు మాత్రమే, జస్ట్ 2 మినిట్స్ మాత్రమే ఉంచి మగ్గనివ్వండి. ఎందుకంటే ఆ పుట్నాల పొడి అనే ఫ్లేవర్ అనేది ఆ బీట్రూట్కి తెలియాలి కాబట్టి. అంతే అండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది మన బీట్రూట్ తాలింపు అనేది. ఈ బీట్రూట్ తాలింపును చపాతీ లేక కానీ, అన్నం లేక కానీ, సంగటి లేక కానీ తీసుకొని తినంటే చాలా బాగుంటుందండి. Please subscribe my channel.